నమస్తే, welcome to dial news. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అయోధ్య రామ మందిరం ఇంకొన్ని రోజులలో ప్రారంభమవుతుంది. అయితే ఈ మందిరానికి సంబంధించి గర్భగుడి తలుపులు కావచ్చు, ముఖద్వారం తలుపులు కావచ్చు, వీటిని తయారు చేసే అదృష్టం పొందారు మన హైదరాబాద్ న్యూ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్స్ వాళ్ళు. సో వీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ అవకాశం దక్కినందుకు, ఇందులో ఎంతమంది కళాకారులు పనిచేస్తున్నారు, ఎన్ని రోజులు టైం పట్టింది, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని లోపల కనుక్కుందాం పదండి. ఈ సంస్థ ఓనర్ అయిన కిరణ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. హలో సార్, నమస్తే.
నమస్కారం అండి.
Nice to meet you.
Thank you very much.
Sir, Ayodhya మందిరం అంటే అసలు మామూలు విషయం కాదు, చరిత్రలో ఎప్పుడు గుర్తుండిపోయేది. అలాంటిది మీరు పార్ట్ అయ్యారు అందులో, సో మీ ఫీలింగ్ ఎలా ఉంది?
మేము మా బాధ్యతగా ఫీల్ అవుతున్నామండి. సిక్స్త్ మంత్లో వర్క్ స్టార్ట్ చేసాం. అయోధ్యలో చిన్న ఫ్యాక్టరీ సెటప్ చేసాము. అక్కడే మా టీం మొత్తాన్ని పెట్టి డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు ఫైనల్ ఫినిషింగ్ స్టేజెస్ వచ్చినాయి. డోర్లు ఇన్స్టాల్ చేస్తుంది టీము. సో మొత్తం వుడెన్ డోర్సే. దాని మీద కింద గ్రౌండ్ ఫ్లోర్ టెంపుల్ కంప్లీట్ అయింది. ఫస్ట్ ఫ్లోర్ ఇంకా కంప్లీట్ కావాలి. సో జనవరి 21st Modi గారు ఓపెన్ చేస్తున్నారు. సో అన్నీ హ్యూజ్ డోర్స్, నగారా స్టైల్లో ఆర్కిటెక్ట్ గారు గీసిన డ్రాయింగ్స్ ప్రకారం మేము డోర్లు తయారు చేసామండి.
అయితే మీకు ఎలా వచ్చింది ఛాన్స్? అంటే మీరు ప్రీవియస్లో చేసిన యాదాద్రి వాటిని బేస్ చేసుకొని వచ్చాయా, ఎలా వచ్చింది?
జనరల్గా మేడం, ఈ మధ్య కాలంలో టెంపుల్స్ కట్టడం తగ్గిపోయింది. సో యాదాద్రి అనేది సౌత్ ఇండియాలో one of the biggest temple. ఆ ఎక్స్పీరియన్స్ మూలంగా ఇప్పుడు ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కానీ టెంపుల్ డోర్స్ కానీ చేసేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. సో ఆ ఎక్స్పీరియన్స్ మూలంగా ప్లస్ మేము ఆ టాస్క్ బాగా చేయగలం అన్న నమ్మకంతో మాకు అప్పచెప్పారు మేడం. అందుకని చెప్పి మేము కూడా మా బాధ్యతగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు అద్భుతమైన అవకాశం దొరికింది. దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు, అది మేము ప్రూవ్ చేసుకోవాలి. సో డోర్లన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. బలార్షా గవర్నమెంట్ దగ్గర బలార్షాలో వుడ్ కొన్నారు. ఆ వుడ్ ప్రతి పీసు మా టీం వెళ్ళి సో సెలెక్ట్ చేసి క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా మేము ఇచ్చాము.
కంప్లీట్గా అది టేకే అంటారా?
మొత్తం బలార్షా టేక్ అండి.
బలాషా టేక్.
చాలా ఏజ్ ట్రీలోంచి కట్ చేసి, మేము ఓవర్ థర్డ్ జనరేషన్ ఎంటర్ప్రినర్స్. మేము వుడ్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్, ఆ నాలెడ్జ్, ఆ skill over the years generations ప్రకారం మా కంపెనీలో మాకు వచ్చింది. మా కార్పెంటరీ టీం కూడా కుమారస్వామి రమేష్ తపతి అని ఫైన్ ఆర్టిస్ట్ స్కల్ప్చర్. సో ఆ టీం కూడా రామేశ్వరంలో చాలా టెంపుల్స్కి పనిచేశారు. ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పర్టైజు ఇన్ క్రాఫ్ట్స్మెన్ in work and knowledge in wood అన్ని కాంబినేషన్లో పనికొచ్చినాయి మేడం. సో చాలామంది trust members quality of work చూసి చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. సైట్లో చాలామంది వస్తున్నారు కూడా, కొంతమంది భక్తులు కూడా వస్తున్నారు మా ఫ్యాక్టరీకి. అయోధ్యలో కరసేవ మొత్తం కంప్లీట్గా అక్కడే అవుతుందండి.
సో మొత్తం కంప్లీట్గా అక్కడే వర్క్ అవుతుంది కదా?
వుడ్ ఇన్స్పెక్షన్ మటుకు మా టీం ఇక్కడ నుంచి మానిటర్ చేస్తున్నాం.
ఇక్కడ ఓకే.
కరసేవపురంలో ఒక వర్క్షాప్ పెట్టాము, వర్క్షాప్లోనే అన్ని డోర్లు చేస్తున్నాం.
కంప్లీట్గా ఎంతమంది కళాకారులు వర్క్ చేస్తున్నారు అంటారు?
చాలామంది చేస్తున్నారండి, 50 to 60 peoples. ఎందుకంటే కార్వర్స్ ఒక టీము, కార్పెంటరీ ఒక టీము, మళ్ళీ పాలిష్ ఒక టీము, మల్టిపుల్ టీమ్స్ పనిచేస్తుంది. ఇప్పుడు ఫినిషింగ్ టచెస్లో ఉంది. చాలా డోర్లు గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది, మొత్తం గోల్డే వేస్తున్నారు.
అవును. సో ఎన్ని ప్లేట్లు వస్తాయంటారు
కొన్ని అరౌండ్ 18 డోర్స్ వస్తున్నాయి. కొన్ని డోర్స్ మటుకు న్యాచురల్ పాలిష్ వస్తుంది.
మొత్తం కంప్లీట్ అయితే అన్ని?
అది మేడం,
కంప్లీట్గా ఎన్ని డోర్స్?
మొత్తం 18 డోర్స్ చేసామండి. చాలా డోర్స్ ఉన్నాయి. 100 డోర్స్ ఫ్రేమ్స్ ఏమో పర్కోటా అని ఉంది, అంటే భక్తులు అలైడ్ బిల్డింగ్స్ అని ఉన్నాయి టెంపుల్ కాకుండా, వాటికి కూడా మొత్తం కంప్లీట్ వుడ్ వర్క్ అయోధ్యలో మా టీమే పనిచేస్తుంది.
అవును. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయింది అంటే బిగించడం కానీ అవన్నీ డోర్స్.
ఇప్పుడు ఫేజ్ 1 అయిందండి. ఫేజ్ 2 టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ చేయాలి. కన్స్ట్రక్షన్ అయ్యే కొద్దీ ఇంకా డోర్లు చేయాలి. ఇప్పుడు పర్కోటా డోర్స్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఆల్రెడీ కంప్లీట్ అయిన డోర్లు ఇన్స్టాల్ చేసేస్తున్నాం. టెంపుల్ ఓపెనింగ్ టైం అయింది కదా, సో కొన్ని డోర్లు ఇన్స్టాల్ చేశారు, మిగతా డోర్లు ఇన్స్టాల్ చేస్తున్నారు. జనవరి 1 కల్లా మొత్తం ఫిట్టింగ్ చేసేసి టెంపుల్ నుంచి మా టీం బయటకు వస్తుందండి. మా కార్పెంటరీ టీం ఇప్పుడు పనిచేస్తుంది టెంపుల్లో.
ఈ డిజైన్ కానీ ఇదంతా అంటే మీరే సెలెక్ట్ చేస్తారా జనరల్గా?
లేదు మేడం, అంటే వుడ్ సెలక్షన్ మటుకు మేమే చేసాం. అంటే పర్సనల్గా నేను, మా బ్రదరు, మా మేనేజరు, మా టీం అంతా కూడా మేము వెళ్ళి వుడ్ సెలక్షన్ చేసాము. వర్క్ మటుకు డిజైన్ అన్నీ ఆర్కిటెక్ట్ గారు ఇచ్చిన డిజైన్, సోంపూర్ ఆర్కిటెక్ట్స్ వాళ్ళు ఏ ఏ డిజైన్లు ఇచ్చారో ఆ డిజైన్ల ప్రకారం మేము చెక్కుతున్నాం మేడం, ఆ డ్రాయింగ్స్ ప్రకారం.
అంటే వర్కర్స్ ఎక్కడి నుంచి అంటారు?
అందరూ తమిళనాడు నుంచే మేడం. కొంతమంది ఉత్తరప్రదేశ్లో పాలిష్ టీమ్ ఏమో లోకల్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు, but most of them are Kanyakumari, Nagercoil district, Mahabalipuram నుంచి పనిచేస్తున్నారు టీం.
మీకు టైం పీరియడ్ అనేది ఏమైనా ఇచ్చారా, అంటే ఈ టైంలో చేయాలి అనేసి?
టైం పీరియడ్ ఉంది కదా madam, we need to complete all doors as per the schedule of the temple.
అవును.
Temple schedule ఎలా ఉందో మేము ఆ షెడ్యూల్ ఫాలో అవ్వాల్సింది, మాకేం ఆప్షన్ లేదు.
సో ఇంత గతంలో యాదాద్రి చేశారు కదా సార్, సో దానికి దీనికి ఏంటి డిఫరెన్స్? అంటే ఇది పెద్ద టాస్క్ అని చెప్పాలి, ఇంకా వరల్డ్ పెద్ద కదా టెంపుల్.
డిఫరెన్స్ మేమేం చెప్పలేము మేడం. అంటే ఇందులో వర్క్మెన్షిప్ కానీ ఆ డ్రాయింగ్స్ కానీ కొంచెం నగారా స్టైల్లో ఉంది. ఎలిఫెంట్స్, పీకాక్స్, మోటివ్స్, పుత్లీసు, బొమ్మలు కొంచెం ఎక్కువ ఉందన్నమాట. యాదారిలో ఫ్లవర్స్, యాదారిలో డోర్లు పెద్ద డోర్లు. ఈ డోర్లు లోపల టెంపుల్ 2 ఫ్లోర్స్ టెంపుల్ కాబట్టి 9 feet 5 inches thick width డోర్లు ఉన్నాయన్నమాట. సో టోటల్లీ డిఫరెంట్ స్టైల్, వాళ్ళు మొత్తం పింక్ స్టోన్తో కడుతున్నారు. సో బలార్షా వుడ్ కూడా అండి, టెంపుల్కి కావాల్సినట్టు చాలా నాణ్యమైన వుడ్ సెలెక్ట్ చేసాము, నాట్స్ లేకుండా. సో ప్రతి పీసు మేము పర్సనల్గా మా టీం మానిటర్ చేసి సెలెక్ట్ చేసాము. అలాగే సామిల్లింగ్లో కూడా మా ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టైజ్ అంతా టెంపుల్ కోసం, టీం కోసం పనిచేసాం.
ఎప్పుడు స్టార్ట్ అయింది వర్క్ అసలు?
6th మంత్లో స్టార్ట్ అయిందండి, 15th of 6th month. So ఇప్పుడు ఎగ్జాక్ట్ 6 మంత్స్కి కంప్లీట్ చేసేసాం.
6 మంత్స్కి కంప్లీట్ అయిపోయింది ఫేజ్ 1.
ఫేజ్ 1, ఫేజ్ 2 కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఇంకా అది ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇంకా వన్ ఇయర్ వర్క్ ఉందండి. సో ఆ 1 ఇయర్ వర్క్ కంప్లీట్ అయ్యేదాకా మా ఫ్యాక్టరీ అక్కడే.
సో అంతమంది కళాకారులు పనిచేసినా కానీ
అంటే చాలా పెద్ద కాంప్లెక్స్ కడుతున్నారు.
అవును.
సో ఆ కాంప్లెక్స్ మొత్తం చేయాలంటే చాలా టైం పట్టుద్ది. ఇప్పుడు ఒక ఫ్లోర్ టెంపుల్ కంప్లీట్ అయింది, దాని తర్వాత సెకండ్ ఫ్లోర్, ఎలైడ్ బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట.
అవును.
ఇంకో 1 ఇయర్, 1.5 ఇయర్లో మొత్తం కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాను.
అయితే ఈ గర్భగుడి ఇది ఉంది కదా సార్, దానికి డోర్స్ దానిపైన మళ్ళీ మనకి గోల్డ్ ప్లేటెడ్ అలాంటివి ఏమైనా వస్తాయా?
అవును మేడం, ఇప్పుడు మేము వుడ్తో చేసాం కదా, వుడ్ మీద కాపర్ వేసి దాని మీద గోల్డ్ ప్లేటింగ్ వేస్తున్నారు, ప్యూర్ గోల్డ్తో చేస్తున్నారు.
అట్లా ఎన్ని డోర్స్కి గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది?
ఆల్మోస్ట్ 15-16 డోర్స్ వస్తున్నాయి మేడం. కొన్ని డోర్స్ రావట్లేదు కానీ మేజర్ డోర్లు గ్రౌండ్ ఫ్లోర్లో అంతా గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది.
15. ఓకే. ఎన్ని ఇయర్స్ అయినా కానీ ఆ వుడ్ మాత్రం ఇంకా.
పాడవకుండానే ప్లాన్ చేసాము, ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ సెలెక్షన్ కానీ దాన్ని సీజనింగ్ చేసాము, డ్రై చేసాము, వుడ్లో మాయిశ్చర్ లేకుండా. ప్రాసెస్లు, డ్యూ ప్రాసెస్లు ఏం ఫాలో కావాలో లాంగ్విటీకి అవన్నీ ఫాలో అయ్యాం.